యోసేపు మంచి భక్తిపరుడండి. పోతీఫర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఒంటరిగా ఉండే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా తన భక్తిని, తన పరిశుద్ధతని విడిచిపెట్టలేదు. ఎవరు లేరులే, సాక్ష్యం చెప్పేవాళ్ళు లేరులే, చూసేవాళ్ళు లేరులే అని ఇష్టానుసారంగా ఆయన జీవించలేదు. కాబట్టి దేవుని చేత దీవించబడ్డాడు. హల్లెలూయా. ఎవ్వరు లేని టైంలో నీ భక్తి జీవితం ఎలాగుంది? నువ్వు ఒక్కడవే ఉన్న టైంలో, నువ్వు ఒక్కతివే ఉన్న టైంలో నువ్వు ఏం చేస్తున్నావు? ఏ ఏ పనులు చేస్తున్నావు? ఏ మాటలు మాట్లాడుతున్నావు? ఎవరికి ఫోన్ చేస్తున్నావు? ఏ పనులు చేస్తున్నావు అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. బైబిల్ చెబుతుంది, నువ్వు చర్చిలో ఉన్నప్పుడే కాదు, సంఘము బయట ఉన్నప్పుడు కూడా నీ భక్తి జీవితాన్ని కాపాడుకోవాలి. మందిరంలో ఉన్నప్పుడే బుద్ధిమంతుల్లాగా, భక్తుల్లాగా, పరిశుద్ధుల్లాగా ఉండటం కాదు. దేవుని మందిరంలో ఎంత భక్తిగా ఉంటున్నావో, దేవుడంటే ఎంత భయంగా ఉంటున్నావో, మందిరం నుంచి బయటకు వెళ్ళినాక నువ్వు పనిచేసే దగ్గర, నువ్వు ఏ స్థలంలో ఉన్నా నీ భక్తి జీవితము మారకూడదు.